బూటకపు హామీలతో పోలీసులను వంచించి మోసం చేసి రాజకీయ స్వార్థ ప్రయోజనాలకు వాడుకుంటున్న జగన్ రెడ్డి అని టీడీపీ నేత వర్లరామయ్య అన్నారు.
సార్ అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ దెబ్బ తినని వాళ్ళంటూ ఎవరూ ఉండటం లేదు. అందరూ ఆయన చేతిలో చావు దెబ్బలు తింటూ ఉన్నారు. ఎడాపెడా వాయిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వం అన్ని వర్గాలని. ఆయనకు అత్యంత ఇష్టమైన శాఖ, ఆయన ఆలోచనలకు అనుగుణంగా చాలామందితో పని చేయించుకుంటున్న శాఖ, ఆయన ఆలోచనలకు అనుగుణంగా పనిచేస్తూ కొంత చెడ్డ పేరు కూడా మూటగట్టుకున్న శాఖ పోలీస్ డిపార్ట్మెంట్. పని చేయించుకుంటున్నాడు పోలీసు శాఖతో, చాకరీ చేయించుకుంటున్నారు పోలీసు అధికారులతో, కానిస్టేబుల్స్తో, సిబ్బందితో. కానీ వాళ్ళకు రావలసిన రాయితీలు, వాళ్ళకి ఇవ్వవలసిన డబ్బు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బందులు పెడుతూ ఉన్నారు. పెద్ద పెద్ద అధికారులకు ఓకే, ఏదో రకంగా మేనేజ్ చేసుకుంటారు. క్రింది స్థాయి కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్, ముఖ్యంగా రిజర్వ్ పోలీస్ పటాలాల్లో పనిచేసేవాళ్ళు, స్పెషల్ పోలీస్, ఎస్పీఎఫ్, ఇటువంటి విభాగాల్లో పనిచేసే కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్ ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇబ్బందులు పడుతూ కొంతమంది బాధాకరమంటే సూసైడ్ కూడా చేసుకున్న దాఖలాలు ఉన్నాయి, రుజువులు ఉన్నాయి. ఈరోజు ఉదయం విశాఖపట్నంలో IOB, Indian Overseas Bank cash chest, దానికి రక్షకుడుగా ఉన్న ఒక ఎస్పీఎఫ్ కానిస్టేబుల్ శంకర్రావు గారు ఈరోజు ఉదయం తన సర్వీస్ వెపన్తో కాల్చుకొని మరణించారు, సూసైడ్ చేసుకున్నారు. ఎందుకు అంటే అతను ఆర్థిక ఇబ్బందులు, సకాలంలో అతనికి రావాల్సిన బకాయిలు డిపార్ట్మెంట్ నుంచి ప్రభుత్వం ఇవ్వకపోవటం వల్ల అతను సూసైడ్ చేసుకున్నారు. అతని ఫోటో ఒకసారి చూపించమ్మా. కానిస్టేబుల్, ఎస్, చాలా చక్కగా ఉన్నాడు కానిస్టేబుల్.
వయసులో ఉన్నవాడు, యువకుడు, ఆర్థిక బాధలు తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నాడు. దీని మీదే పోలీస్ సిబ్బంది, దిగువ స్థాయి సిబ్బంది, క్రింది స్థాయి సిబ్బంది పడుతున్న ఇబ్బందుల గురించి అనంతపురంలో డిస్ట్రిక్ట్ ఆర్మ్డ్ రిజర్వ్ విభాగంలో పనిచేసే హరికృష్ణ అని ఒక కానిస్టేబుల్ ఒక వీడియో చేసి పంపించాడు. అది నాకు కూడా అందింది. అది ఆ వీడియో అంతా చెప్పను, కానీ అంతా చెబితే ఈ ప్రభుత్వం బట్టబయలైపోతుంది. ఈ ప్రభుత్వ వ్యవహార శైలి, ముఖ్యమంత్రి నాటకాలు, డ్రామాలు, డీజీపీ గారి అచేతనత్వం, అచేతనత్వం అంటే చేతగంతనం, అచేతనత్వం, ఇవన్నీ కూడా బయటపడతాయి. కొద్ది ఎంతవరకైతే ఉపయోగమో అంతవరకు ఒక 50 సెకండ్స్ దాన్ని మీకు వినిపిస్తా, దయచేసి వినండి పాత్రికేయ సోదరులారా. రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలి డిపార్ట్మెంట్ ఎలా ఉంది, ప్రభుత్వం ఏ రకంగా పోలీసు క్రింది స్థాయి సిబ్బందిని ఇబ్బందులు పెడుతున్నది, తద్వారా చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, కొంతమంది ఆత్మహత్యలకు కూడా పాల్పడుతున్నారు. ఒక్కసారి 50 సెకండ్స్ చూపించినా నాకు ఒకసారి.
చేసిన ఉద్యోగానికి ఏదైతే ఉద్యోగం చేశారో ఆ ఉద్యోగానికి కావాల్సినటువంటి బకాయిలు డిఆర్ఎస్ కావచ్చు, పిఆర్సీ అరియర్స్ కావచ్చు, కొన్ని నెలల టీఎల్ కావచ్చు, వీటిని పక్కన పెడితే ముఖ్యంగా సరెండర్స్ అనేటివి ఎస్ఎల్ఎస్ అండ్ ఏఎస్ఎల్ఎస్ అనేటువంటి వాటి గురించి చాలా మదన పడుతున్నారు. ఈ విషయం తమ దృష్టికి వచ్చిందని చెప్పేసి అని కూడా గ్రూప్స్ లో పెడతా ఉన్నారు. బట్ మీ నుంచి ఒక వాయిస్ మెసేజ్ కానీ ఒక వీడియో మెసేజ్ కానీ వస్తే చాలా సంతోషించేవాళ్ళు. ఎవరు బాగా ఇబ్బంది పడతారు ఈ యొక్క సరెండర్ లో అంటే ఎవరైతే చిన్న స్థాయి ఉద్యోగస్తులు ఉంటారో, కానిస్టేబుల్ నుంచి ఏఎస్ఐ వరకు, లేదంటే ఎస్ఐ నుంచి సిఐ ఆ స్థాయి వరకు చాలా ఇబ్బంది పడతారు సార్ సరెండర్స్ రాకపోవడం వల్ల. ఈ రోజు గ్రూప్ లో చూస్తా ఉంటే రాష్ట్ర అధ్యక్షులు జనకుల శ్రీనివాసరావు గారు ఎంత బాధతో పెడుతున్నారంటే ఒక మెసేజ్, ప్రతిసారి డేట్ మారుస్తున్నారు, నేను మీకేం చెప్పలేకపోతున్నాను, దయచేసి నన్ను క్షమించండి అని పెట్టారు. ఒక రాష్ట్ర అధ్యక్షునికే ఆ పరిస్థితి ఉంటే సామాన్యమైనటువంటి జిల్లాలో పనిచేసేటువంటి కానిస్టేబుల్స్ కి ఇంకెలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
రైట్, ఆపేమా, చాలు చాలు, ఇంకొద్దు. అతను ఒక రిజర్వ్ కానిస్టేబుల్ అనంతపురం జిల్లా నుంచి. మళ్ళీ దయచేసి అతని మీదే యాక్షన్ తీసుకోండి. ఆ కుర్రాడు అతను మనసులో ఉన్న బాధ, వేదన్ని డీజీపీ గారికి మీకే తెలియజేశాడు. అతను డీజీపీ గారికి ఉద్దేశించి అతను 9-10 నిమిషాల వీడియో అది. అదంతా నేను పెట్టదలుచుకోలేదు, దీన్ని రాజకీయం చేయదలుచుకోలేదు. నేను ఒక ఫార్మర్ పోలీస్ ఆఫీసర్గా ఆ సిబ్బంది పట్ల ఉన్న ప్రేమ అభిమానంతో రాజకీయం చేయదలుచుకోలేదు. రాజకీయం చేయాలంటే నేను చాలా మాట్లాడవచ్చు దీని మీద, చేయను నేను. నా బిడ్డలకి మొన్నటి వరకు దాదాపు 30 సంవత్సరాలు అందులో పనిచేసిన వాడిగా ఆల్మోస్ట్ ఇంకా స్టిల్ నాకు పోలీసు రక్తం నాలో ఉందని చెబుతూ ఉంటాను నేను. అందుకని నా రక్త సంబంధీకుల బాధను వ్యక్తం చేయటం కోసం నేను ఈరోజు మాట్లాడుతున్నా. అతని ఆవేదన, మాకు రావాల్సిన సరెండర్ లీవ్స్ మీరు ఇవ్వటం లేదు, ఎడిషనల్ సరెండర్ లీవ్స్ ఇవ్వటం లేదు, మా టీఏడిఏలు సకాలంలో రావటం లేదు, మేము ఎలా బ్రతకాలి? మండు టెండలో పనిచేస్తున్నాం, మండు టెండలో పనిచేస్తున్నాం మేము. మా పిల్లలు చదివించుకోవడానికి ఫీజు కట్టడానికి ఈ సరెండర్ లీవ్ ప్లాన్.